Hi friends, welcome to my YouTube channel Ali Vihari. ఇవాళ వచ్చేసి మనం తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లాలోని కరీంనగర్కి అత్యంత సమీపంలో ఉన్నటువంటి నగునూరు గ్రామానికి వచ్చాం. ఇక్కడ దాదాపు 400 ఏండ్ల చరిత్ర ఉంది కట్టడాలలో, కాకతీయ కట్టడాలలో. మళ్ళీ 400 శివాలయాలు ఉండేటివి వెనకట. ఇప్పుడు దాదాపు చాలా శాతం శిథిలావస్థకు అయిపోయినాయి, శిథిలావస్థలో ఉన్నాయి, చాలా వరకు కనుమరుగైపోయినాయి. మనం అలాంటిది ఒకటి త్రికూటాలయం ఇలా చూడబోతున్నాం. ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడవచ్చు. చాలా రాజవంశములని, చాలా రాజుల వంశాలు పాలించినాయి ఇక్కడ మీరు చూడవచ్చు. చూస్తున్నారు కదా ఎంట్రన్స్ ఎలా ఉంది ఫస్ట్. మనం లోపలికి వెళ్ళిన తర్వాత దీని చరిత్ర కూడా చెప్తాం. ఇక్కడ చూడొచ్చు ఆర్కిటెక్ట్ మొత్తం కాకతీయుల ఆర్కిటెక్ట్. ఇది సేమ్ రామప్ప 1000 పిల్లర్స్, మన 1000 పిల్లర్స్ temple, కోటగుళ్ళు ఎలా ఉంటుందో అలా ఉంటుంది చూడవచ్చు. అయితే ఈ యొక్క కోటను దాదాపు 400 ఏండ్ల పాటు దాదాపు మన వేములవాడ చాళుక్యులు, తర్వాత కళ్యాణి చాళుక్యులు, తర్వాత బహుమనీయులు, కుతుబుషాహీలు, తర్వాత మొఘలాయులు, తర్వాత నిజాములు, ఇలా చాలామంది పాలనలో ఒక వెలుగు వెలిగింది ఆ కాలంలో. ఇప్పుడు చూడొచ్చు దాదాపు అయితే శిథిలావస్థకు వచ్చింది. మీరు చూస్తున్నారు కదా పైన, ఇది వచ్చేసి కాకతీయుల కట్టడాల్లో మీరు ఎక్కడైనా చూడొచ్చు. ఇది ఫ్లవర్ పెటల్స్ మోడల్, మరియు పైన చూడొచ్చు మరి లింగం మోడల్లో ఉంది, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి త్రికూటాలయం. ఇక్కడ ఎదురుగా చూస్తే ద్వారానికి ఎదురుగా మీరు చూడొచ్చు, అక్కడ శివలింగం అనేది ఉంది. దగ్గరికి రండి చూపిస్తా.
చూడొచ్చు ఎలా ఉందో, చాలా పాతది. చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి ఇక్కడ శివలింగం. చాలా విశిష్టత గల శివలింగాలు. ఎందుకంటే శివలింగాలు చాలా ఉంటాయి. ఈ గీత చూస్తున్నారు కదా, కొన్ని శివలింగాలకు విశిష్టత ఉంటే మాత్రమే ఇలా లైన్స్ ఉంటాయి. మీరు చూడవచ్చు, ఈ లైన్స్ ఉన్న శివలింగాలు మాత్రం చాలా పురాతనమైనవి మరియు విశిష్టత ఉన్న శివలింగాలు. పైన చూడొచ్చు మీరు ఎలా ఉందో గర్భగుడి. చూస్తున్నారుగా, పూర్తిగా ఇది రాతి కట్టడం. మీరు చూడవచ్చు. ఇక్కడ ఒకసారి దూరం నుంచి కూడా చూడండి, శివలింగం కూడా కింది వరకు ఆర్కిటెక్ట్ ఎలా ఉందో. చాలా వరకు కొద్దిగా శిథిలావస్థలాగా అయితే గురవుతున్నాయి. మీరు చూడొచ్చు అటు కొసలు కూడా చూస్తున్నారుగా పైన మొత్తం. ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఎంట్రన్స్కి వచ్చినప్పుడు కూడా ఇక్కడ మీరు చుట్టూ చూడండి. తర్వాత ఇక్కడ ఎంట్రన్స్కి వచ్చినప్పుడు కూడా ఒకసారి మీరు చూడొచ్చు ఆర్టెక్ అనేది ఎలా ఉందో. అటువైపు ఇటువైపు రెండు పిల్లర్స్కి చూడొచ్చు ఎలా ఉందో. ఇక్కడ చూడొచ్చు ఆర్కిటెక్. మీరు చూడొచ్చు కాకతీయుల కట్టడాలలో కాకతీయులు ప్రధానంగా ముఖ్యంగా ఎక్కువ వాళ్ళు కట్టేది దాదాపు శివాలయాలే. ఎక్కడ చూసినా కూడా కాకతీయ కట్టడాల్లో మీకు శివాలయాలే కనిపిస్తాయి. అలాంటిది ఇప్పుడు మీరు చూస్తున్నారు ప్రతి పిల్లర్ మీద చూడొచ్చు ఇక్కడ సింహం గర్జించినట్టు. మరి ఇటువైపు చూడొచ్చు సేమ్ మన కాకతీయ రాజుల కట్టడాల్లో ఇలాంటివి ఎక్కువ మీరు చూస్తారు. ఏడ చూసినా కూడా దాదాపు ఇలాగే కనిపిస్తుంది. మన రామప్పలో కానీ వెయ్యి స్తంభాల గుడిలో కానీ ఎక్కడ చూసినా కూడా ఇలాంటి మోడలే ఉంటుంది. ఓరుగల్లంతా పైన చూస్తున్నారు కదా, చూడండి పూర్తిగా. అయితే దీనిని కాకతీయ రుద్రదేవుని మంత్రి అప్పుడు నగునూరు పాలకుడైన గంగాధరుడు, అంటే ఆ 12, 13వ శతాబ్దంలో గంగాధరుడు ఏదైతే రుద్రదేవుడు మంత్రిగా ఉన్నాడో ఆయన ఈ కోటనైతే నిర్మించాడు. దీని చుట్టూ శత్రు దుర్భేద్యం, ఎవరు శత్రువులు రాకుండా చుట్టూ మట్టి కోటలు, రాతి కోటలు, కందకాలు మరియు బుర్జులు చాలా ఏర్పాటు చేశాడు. అసలు శత్రువులు ఎంటర్ కాకుండా. ఇక్కడ బయట నుంచి కూడా ఆర్కిటెక్ట్ చూడొచ్చు మీరు ఎలా ఉందో, పైన కూడా చూడొచ్చు శిల్పకళ.
చూస్తున్నారుగా, ఇప్పుడైతే ఇలా ఉంది ఈ ఊరు. ఒకప్పుడైతే చుట్టూ గోడలు, ఏదైతే మనకు మన కిలో వరంగల్లో చెప్పుకున్నట్టే చుట్టూ రాతి గోడ, మట్టి గోడ, కందకాలు, దాని తర్వాత బుర్జులు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి కందకాలు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి కట్టుకుంటూ వెళ్ళాడు. ఏది శత్రువు ఒకదాని నుంచి ఇంకోటి ఎంటర్ కాకుండా అట్లా అట్లా ఎంటర్ కాకుండా చుట్టూ కట్టుకున్నాడు. ఇప్పుడు అంటే మొత్తం శిథిలావస్థ అయింది కాబట్టి కనిపించట్లేదు. ఇదైతే ఇది ఈ యొక్క చరిత్ర ఏదైతే ఉందో, ఇది ఇక్కడున్న కలెక్టర్ గారి బంగ్లాలో ఏదైతే ఉందో అక్కడ రాసి ఉంచిన శాసనాలు బట్టి అయితే మనకు తెలుస్తుంది దాని ఆధారంగా. కానీ ఈ కోటనైతే మీరు, ఈ గుడిని అయితే మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఎంట్రన్స్ నుంచి చూడొచ్చు. ఇక్కడ శిల్పకళ దాదాపు 400 సంవత్సరాల పైచిలుకు అవుతుంది కాబట్టి చూస్తున్నారుగా. ఇలాంటి ఆర్కిటెక్ట్ మీరు చూడొచ్చు. ఇలాంటి ఆర్కిటెక్ట్ ఎలా ఉందో చూడొచ్చు మీరు. ఇక్కడ చూడొచ్చు ఎలా ఉందో. అయితే దీనినే trikutalayam అని ఎందుకు అంటారు అనేది మీకు చూపెడతా. ఇక్కడికి మధ్యలోకి వస్తే ఇక్కడ నుంచి చూడొచ్చు. ఇక్కడ చూస్తే శివలింగం ఈ శివలింగానికి ఆపోజిట్లో ఉంటుంది. ఈ యొక్క ఎదురుగా ఉన్న శివలింగం వచ్చేసి ద్వారానికి, మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా ఉంటుంది. ఇలా 3 శివలింగాలు ఉన్నాయి. త్రికుట అంటే 3 కాబట్టి 3 దిక్కులా ఉన్నాయి కాబట్టి trikutalayam అని అంటారు. ఇటువైపు వెళ్దాం పదండి. ఇక్కడ చూడొచ్చు ఎంట్రన్స్లో ఆర్కిటెక్ట్ ఎలా ఉందో చూస్తున్నారు కదా. ప్రతి శివలింగం విశిష్టత ఉన్న వాటికే ఇలా లైన్స్ ఉంటాయి చూడొచ్చు మీరు. ఇక్కడ వెండి కళ్ళతో చూడొచ్చు. ఇక్కడ చుట్టూ కూడా చూడొచ్చు ఎలా ఉందో పైన చూస్తున్నారుగా. మనం అవతల వైపు ఉన్న మరొక శివలింగాన్ని కూడా చూపిస్తాం, మన యొక్క ఆలయాన్ని కూడా. ఇక్కడ ఆర్కిటెక్ట్ కూడా చూడొచ్చు ఎంట్రన్స్లో కూడా చూస్తున్నారుగా. పైన కూడా చూసారుగా, ఆల్మోస్ట్ సిమిలర్గా ఉంటుంది. కానీ ఎన్నో తరాల చరిత్ర, ఎన్నో రాజవంశాలు పాలించిన చరిత్ర. ఎక్కడ చాళుక్యులు, మళ్ళీ తర్వాత బహునాయులు, తర్వాత కుతుబ్ షాహీలు, మొఘలులు, నిజాములు, ఎన్నో చరిత్ర, ఎంతో చరిత్ర ఉంది దీనికి. ఇక్కడ చూడొచ్చు మీరు. పైన కూడా చూసుకుంటారండి, పైన కూడా ఇలా ఉందో, అక్కడ ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా ఎంట్రన్స్లో చూడొచ్చు కింద ఎలా ఉందో చూస్తున్నారుగా ఎంట్రన్స్. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు ఎంట్రన్స్ ఎలా ఉందో.
అయితే ఇప్పుడు అలా ఉంది, కానీ మెయిన్ ఒకప్పుడు కట్టినప్పుడు మాత్రం అక్కడ ప్రధానంగా చూసిన శివలింగం పైన డైరెక్ట్ వెలుతురు డైరెక్ట్ పడే విధంగా అయితే వాళ్ళు ఆర్కిటెక్ట్ చేశారు. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా దాదాపు శిథిలావస్థకు గురైపోయింది. కింద చూడొచ్చు, బేస్ కూడా లేదు, ఏ క్షణమైనా పడేటట్టు ఉంది. చూడొచ్చు, బెండ్ అయి ఉంది, దాదాపు చిన్న బండల మీదనే బేస్ అయి ఉంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ యొక్క బండల మీదనే బేస్ అయి ఉంది, ఈ యొక్క బండల మీదనే బేస్ అయి ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఈ బండల మీదనే ఇటువైపు బేస్ అనేది లేదు. చూసారుగా పైన కూడా ఆర్కిటెక్ట్. ఇప్పుడు మనం బయటికి వెళ్దాం, అక్కడ కూడా కొద్దిగా చూపించడానికి ప్రయత్నం చేస్తాం. చుట్టూ చూస్తున్నారుగా, ఇది వచ్చేసి ఆర్కిటెక్ట్. మనం ఇలాంటి డిజైన్స్ ఇలా కుష్మహల్లో చాలా చూసాం కదా, చూడవచ్చు. చూస్తున్నారుగా, ఇక్కడ చూడొచ్చు మీరు ఎంట్రన్స్కు అటువైపు ఇటువైపు చూడొచ్చు పామాకారంలో. అక్కడ చూస్తున్నారుగా పిల్లర్, అటు ఇటు రెండు దిక్కుల. ఇక్కడ ఎంట్రన్స్ చూడొచ్చు. ఇట్టే చూస్తే ఇట్టే చెప్పగలిగే కట్టడాలు ఏదైతే ఉంటాయో కాకతీయులే ఒకే మాదిరిగా ఉంటాయి కాబట్టి ఇట్టే చెప్పేయచ్చు కాకతీయులు. ఇప్పుడు మనం కిందికి వెళ్దాం. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కూడా ఒక ఆలయం ఉంది. ఇక్కడ విగ్రహం చూడొచ్చు, ఇక్కడ విగ్రహం కూడా చూడొచ్చు మీరు ఎలా ఉంది. ఇక్కడ రాతిపై శిల్పాలు చూస్తున్నారు. చుట్టూ ఈ రాతికి నాలుగు వైపులా శిల్పాలే ఉన్నాయి, చూడొచ్చు మీరు. కాకతీయ దేవి మోడల్లో ఉంది. ఇక్కడ చూడొచ్చు కత్తి, ఇక్కడ డాలా అంటారు కదా అది చూస్తున్నారుగా. ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి, ఇది వాస్తవానికి ఇక్కడ ఉంది కానీ ఇది వచ్చేసి లోపల శివలింగం దగ్గర ఉండాలి. ఇది బయట ఉంది, చాలా వరకు డ్యామేజ్ అయిందని చెప్పారు కదా, ఇక్కడ పెట్టారు. ఇది వచ్చేసి లోపల ఉండేది, ఎందుకంటే శివునికి పూజ చేసినప్పుడు ఆ నీళ్ళైనా ఏవైనా కూడా పాలైనా కూడా ఇలా బయటికి రావాలి కాబట్టి ఇది లోపల ఉండాల్సింది. శిథిలమైంది కాబట్టి ఇప్పుడు ముక్కలన్నీ ఒక దగ్గర చేర్చి పెట్టారు. ఇక్కడ నుంచి చూడొచ్చు, పైకి వెళ్ళి చూపిస్తా. ఇక్కడ చూడొచ్చు, చూస్తున్నారుగా, సూపర్బ్ ఉంది కదా ఈ ఆర్కిటెక్ట్.
మీలో ఎవరికైనా ఇదేంటో తెలిస్తే చెప్పచ్చు. నాకు తెలిసినంత వరకు అప్పుడు వాళ్ళు మాడే డ్రిల్ మిషన్ ఉంటుంది కదా షేప్ కోసం ఇలాంటిది, అదే ఇదని నేను అనుకుంటున్నా. దీన్ని పోలిన నా కొన్ని ఆధారాలు అయితే ఉన్నాయి. ఈవెన్ మీరు గూగుల్ చేసినా కూడా కనిపిస్తుంది. మీకేమైనా తెలిస్తే చెప్పండి. చుట్టూ చూడండి ఎలా ఉందో, చూస్తున్నారుగా. మీకు తెలిస్తే చెప్పండి, చూపిస్తా ఒకసారి. చూడొచ్చు పైకి చూస్తున్నారుగా ఈ ఆకారం. ఇక్కడ కూడా చూడవచ్చు, నేను సిమిలర్గా చెప్పింది ఫ్లవర్ పెటల్స్ మోడల్. మీరు కిలో వరంగల్కి వెళ్తే ఎక్కడైనా ఇది చూడవచ్చు. ఏ రాతి చూసినా కూడా ఏ రాయి మీద అయినా ఇదే మోడల్ ఉంటుంది. మీరు చూడవచ్చు ఫ్లవర్ పెటల్స్ మోడల్ అనేది చూడవచ్చు. పువ్వు చుట్టూ మొగ్గ ఉన్నట్టు ఇక్కడ కూడా చూస్తున్నారు కదా. ఇక్కడ చూడొచ్చు ఆర్కిటెక్ట్ ఎలా ఉందో. అవతల వైపు వెళ్దాం పదండి, ఒకసారి అవతల వైపు చూద్దాం పదండి. దీనికి అవతల వైపు ఇక్కడ కూడా కొద్దిగా విగ్రహం ఉంది కానీ శిథిలమైంది, శిథిలం అయిపోయింది. ఇక్కడ ఒక విగ్రహం ఉంది, ఇది కూడా చూపించడానికి ప్రయత్నం చేస్తాం. ఇక్కడ చూడవచ్చు అద్భుతమైన శిల్పకళ, అద్భుతమైన శిల్పకళ చూడవచ్చు ఎలా ఉందో. పైన చూసారు. అవతల వైపు చూద్దాం పదండి. ఇక్కడ కూడా ఒకటి ఉన్నది సర్పం, నాగసర్పం. అటు మనం అవతల వైపు వెళ్దాం, ఒకసారి చూద్దాం ఎలా ఉందండి. వెళ్ళిన తర్వాత ఇటు అవతల వైపు వచ్చి చూద్దాం పదండి. అటు అవతల వైపు వెళ్దాం. ఇది చూసారు కదా, ఇంకో వైపు చూద్దాం.
గుర్రాలను కట్టేసే బండలు ఇవి.
ఇక్కడ చూడవచ్చు. ఇది చూస్తే నేను ఒక ఇది దీని గురించి ఒకటి చెప్తా. ఇదేంటంటే గోపురం పైన, ఇంతకుముందు మనం పైన చూసాం కదా, పైన ఉండే రూఫ్ అన్నట్టు ఇది. ఇప్పుడు శిథిలావస్థకైంది, బయట ఉంది కానీ ఇది యాక్చువల్లీ ఇదైతే పైన ఉండాల్సింది. చూడొచ్చు ఎలా ఉంది. ఇదంతా మన చరిత్ర, ఇది కాపాడుకోవాలి. ఎవరైనా కూడా ఇక్కడికి వచ్చే వాళ్ళు ఉంటే కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే చేయొద్దు. ఇదే కాదు, ఏ కట్టడాలైనా చరిత్రకు సంబంధించి కాపాడుకునే ప్రయత్నం అయితే చేయాలి. ఎందుకంటే ఇవి విలువైనవి. ఎందుకంటే ఒకప్పుడు అనేది చెప్పడం ఈజీ అయినా కూడా 400 ఏళ్ళ కింద చూపించడం అనేది కష్టం. చూపించగలిగేది ఇది మాత్రమే, ఈ కట్టడాలు మాత్రమే. కాబట్టి చూడవచ్చు.
చూస్తున్నారుగా ఎలా ఉందో, చూసారుగా. ఇది వచ్చేసి ఇది నాకు సాధ్యమైనంత వరకు అయితే నేనైతే దాదాపు చరిత్ర అనేది చెప్పడం జరిగింది. ఎవరెవరు పాలించిర్రు, ఏ మన అనే ఎవరెవరు పాలించారు, ఎన్ని శతాబ్దాల పాటు వీళ్ళు వెలుగొందింది అనేది అయితే చెప్పడం జరిగింది. ప్రధానంగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వేములవాడ చాళుక్యులు, కళ్యాణి చాళుక్యులు, బహనీయులు, తర్వాత మన మొఘలాయులు, కుతుబ్ షాహీ, తర్వాత నిజాములు, ఇలా చాలా వాళ్ళు పాలించారు. ఓకేనా ఫ్రెండ్స్, చాలా వరకు పాలించారు. దీన్ని హిస్టరీ అయితే ఇది వచ్చేసి, దీని హిస్టరీ అయితే ఇది. ఒకసారి పైన కూడా చూడొచ్చు మీరు, కోట పైన ఎలా ఉందో చూడండి. చూస్తున్నారుగా పైన కూడా శిల్పకళ, అక్కడ పికాక్స్ చూపించానా ఇంతకుముందు, చూడొచ్చు. నెమలులు పైన నెమలులు చూడొచ్చు ఎలా ఉందో. అయితే కాకతీయ రాజు యొక్క రుద్రదేవుని మంత్రి అయినటువంటి గంగాధరుడు ఇది 12-13 శతాబ్దంలో కట్టించాడని కలెక్టర్ గారి బంగ్లా ఉందని ఇంతకుముందు చెప్పాను కదా, అదైతే కట్టి నిర్మించిన చరిత్ర బట్టి అయితే తెలుస్తుంది. ఇంతకుముందు మీరు చూసారు కదా, అలాంటిది ఇక్కడ ఉండాల్సింది, చెప్పడం మర్చిపోయి కింద చూసారు కదా, అది ఇక్కడ ఉండాల్సింది. అదే ఇంతకుముందు కింద చూసారు కదా, చూడండి ఒకసారి, అలాంటిది ఇక్కడ ఉంటుంది, అది రూఫ్ టాప్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం trikutalayam చూసాం కదా అటువైపు, దాని ఎదురుగానే ఇంకొక శిథిలావస్థలో ఉన్న గుడి ఉంది, ఇక్కడ చూడొచ్చు ఇంకోటి. అక్కడ నంది ఉందట, అది చూద్దాం పైన. దాదాపు చూస్తున్నారుగా, ఇది దాదాపు శిథిలావస్థ, ఆల్రెడీ శిథిలావస్థలో ఉంది. మీరు చూడొచ్చు, ఇక్కడ పైన చూడొచ్చు, ఆర్టెక్ చూడండి, ఇక్కడ ఏమీ లేదు. కింద చూడొచ్చు నృత్యం చేస్తున్నట్టు, పైన చూడొచ్చు మనం ఇంతకుముందు చూసినట్టే, కాకపోతే ఇటు సైడు అటువైపు ఇటువైపు చూడొచ్చు, ఏనుగు నోట్లకి వెళ్ళి వచ్చినట్టు చూడొచ్చు మీరు. నాలిక అటు నుంచి ఇటు వచ్చినట్టు, ఇటు నుంచి అటు వచ్చినట్టు, డోలు నృత్యం అనేది చూడొచ్చు ఎలా ఉందో అప్పటిది. ఇక్కడ చూడొచ్చు లోపట శిల్పకళ అనేది ఎలా ఉందో. ఆ పైన చూడొచ్చు అటువైపు ఇటువైపు ఏనుగులు, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చూడొచ్చు ఏనుగులు అటువైపు ఇటువైపు పూజిస్తున్నట్టు.
ఇంకా ఇటు చూడొచ్చు కింద శిల్పకళ చూస్తున్నారుగా. అటువైపు ఇటువైపు రెండు వైపులా శిల్పకళ ఉంది. ఇటువైపు కూడా చూడొచ్చు. ఇక్కడ పైకప్పు అనేది మొత్తం కూలిపోయింది. అటువైపు కూడా చూడొచ్చు, అటువైపు కూడా బండలు అనేది కూలిపోయింది.
అలా సిగ్నాల ఎక్కడెక్కడ అనేది ఆలోచిస్తున్నాను కట్టినట్టు.
అదంతే నార్మల్గా చూడొచ్చు మీరు ఎలా ఉందో ఆర్కిటెక్ట్.
ఇటు నుంచి అటు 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 ఉన్నాయి ఇంకా.
రామప్పను పోదాం ఈ విధంగా పోదా.
అటు
ఇప్పుడు మనం ఇటువైపు చూసాం కదా, ఇప్పుడు మనం ఇటువైపు చూద్దాం. ఇటు రండి, నందిని చూద్దాం మనం.
8 number, 6 number,
అక్కడ చూడొచ్చు మరొకటి ఉంది ఆలయం ఉంది.
గట్లా
అక్కడికి వెళ్దాం.
ఇగో ఇది కూలిపోయింది మొత్తానికి ఆనంగానే.
ఈయనంగా వస్తాం ఆ వాహనం దాదాపు ఇంకా శిథిలం అయిపోయింది. ఇప్పుడు మూడో దగ్గరికి వెళ్తున్నాం. ఇవన్నీ పక్క పక్కనే ఉన్నాయి. ఇలా ఒకప్పుడు 400 పైన ఉండే, 400 ఉండేటి అట. ఇప్పుడు చూడొచ్చు ఎలా శిథిలం అయిపోయిందో. దాదాపు ఊర్లోకి వచ్చినాం. ఇక్కడ చూడొచ్చు ఎలా ఉందో, మొత్తం శిథిలం అయిపోయింది. అటువైపు చూడొచ్చు, అక్కడ కోట గుళ్ళు చూడొచ్చు మీరు. ముళ్ళ కంపలు అయితే ఉంది, జాగ్రత్తగా అడుగుదాము. ఇటువైపు చూద్దాం, మీకు చూపిస్తున్నాను నంది. ఇదే ఆ నంది, దాదాపు శిథిలం అయిపోయింది, మీరు చూడొచ్చు. ఆ కాలం ఆర్కిటెక్ట్ చూడొచ్చు, నంది పైన వైపు చూడొచ్చు డిజైన్స్ చాలా పురాతనమైనది. చూస్తున్నారుగా, ఇటువైపు చూడొచ్చు ఎలా ఉందో. చూస్తున్నారు కదా, మనము త్రికుంటాలయం నుంచి అలా వచ్చాం కదా, పక్కనే ఉన్నాయి మూడు ఆలయాలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నగునూరులో ఉన్న నగునూరు కోట యొక్క చరిత్ర చాలా పెద్దగా ఉండేది. ఇప్పుడు శిథిలావస్థ కావడం వల్ల చిన్నగా అయింది. ఓకే, ఇన్ఫర్మేషన్ నచ్చితే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మేము ముందుకు వస్తా. మీ Ali Vihari. ఇలాంటి వీడియోస్ కావాలంటే సాధ్యమైనంత వరకు మీరు ఎక్కువ లైక్ అండ్ షేర్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చరిత్రలో ఎక్కడున్నా కూడా నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తా. మీ Ali Vihari.